రామలక్ష్మి విషయంలో సీతాకాంత్ ఒక ఊహించిన సర్ప్రైజ్ ప్లాన్ చేస్తాడు. Welcome back to my life అంటూ ఒక లవ్ సింబల్ వేసి బెడ్ని మంచిగా పూలతో డెకరేట్ చేసి రామలక్ష్మి వచ్చేలోపు పెద్ద సర్ప్రైజ్ ఇస్తాడనమాట. రామలక్ష్మి అలాగే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఇంకా మన జీవితంలో దూరం అనే పదమే ఉండకూడదు అని అయితే చెప్పి ఇద్దరు ఒకటైపోతారు. ఇక రామలక్ష్మికి దగ్గరైపోయాడు కదా సీతాకాంత్, ఇక తనలో అల్లరి కొంటితనం ఎక్కువైపోతుంది అనమాట. రామలక్ష్మికి మ్యాచింగ్ డ్రెస్ వేసుకొని, చూసావా మన ఇద్దరం ఒకే డ్రెస్ వేసుకున్నాము, మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాము అని సేమ్ టు సేమ్ చెప్పుకుందామన్నట్టు గిల్లుతాడు నడుం దగ్గర. అయితే నన్నే గిల్లుతారా, మీకు బాగా అల్లరి ఎక్కువైపోయింది, మీ అల్లరి ఎలా తగ్గించాలో నాకు తెలుసు అని చెప్పి, మీరు ఇప్పుడు నాకు సేమ్ టు సేమ్ అని గిల్లారు, మరి నేను గిల్లకపోతే ఎలా, మీరు ఫీల్ అవ్వరు అంటూ రామలక్ష్మి సీతాకాంత్ని పట్టుకునే ప్రయత్నం చేస్తుందనమాట. సీతాకాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దొరకడు. ఆగండి ఆగండి అని వెంట పడుతూ ఉంటుంది. నేను దొరికితే గిల్లడం కాదు కదా, ఏకంగా మీద పడి కొరికేసేలాగున్నావు అని చెప్పి రామలక్ష్మికి దొరకకుండా తిరుగుతూ ఉంటాడనమాట. వాళ్ళిద్దరి మధ్యన ఆ సీన్ చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఏమో వెంట పడుతూ ఉంటుంది, సీతాకాంత్ ఏమో దొరకడు. అలా ఇద్దరు సరదాగా ఆడుకుంటూ ఒకరినొకరు ఏడిపించుకుంటూ అలా అయితే ఉంటారు. మొత్తం మీద వీళ్ళిద్దరి మధ్య ఈ ట్విస్ట్ అయితే బాగుంది. దీనికన్నా పెద్ద ట్విస్ట్ అనేది ఇంకొకటి ఉంది, అది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.